నమస్తే అండి. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పూరి అండ్ మ్యాంగో జ్యూస్తో చేసాము. సీజనల్గా వస్తూ ఉంటాయి మనకు, ఎప్పుడో ఒకసారి వస్తాయి కాబట్టి ఇయర్లో ఒకసారి దాన్ని ఎన్ని రకాలుగా వాడుకోవాలో అన్ని రకాలుగా వాడుకుంటాము. ముందు ఒక మిక్సీ తీసుకొని దాంట్లో మ్యాంగోస్ కట్ చేసుకొని పల్ప్ మొత్తం వేసేసుకొని గ్రైండర్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ ముందు పూరీలకు కావాల్సిన పిండి తడిపి పెట్టేసేసుకుంటే పొంగుతాయి బాగా పూరీలు. నేను వచ్చేసి ఒక్కొక్కటి రౌండ్ రౌండ్గా చిన్నగా చేయట్లేదండి పూరీలు, టైం సరిపోదు. మార్నింగ్ టైం ఇవన్నీ చేయాలన్నప్పుడు, ఆఫీస్లకి టైం అవుతున్నప్పుడు, స్కూల్స్కి టైం అవుతున్నప్పుడు, ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టాను నేను. ఒక చపాతీలాగా చేసేసుకొని దాన్ని 4 పీసెస్ లాగా కట్ చేసుకుంటా, ట్రయాంగిల్ పూరి తయారైపోతుంది. ఇది ఈజీ మెథడ్, నాకు ఒక ఫ్రెండ్ చెప్పింది తను, అప్పటి నుంచి నేను ఇదే ఫాలో అవుతున్నానండి. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోతాయి, టేస్ట్లో ఏం తేడా ఉండదు, ఓన్లీ షేప్ ఒకటి తేడాగా ఉంటుంది, అది కూడా బాగానే ఉంటుందండి. ఇలా వేసేసుకొని ఇంకా కంటిన్యూగా మనకి ఎన్ని కావాలో అన్ని పూరీలు మొత్తం రెడీ చేసేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని వేయించుకోవాలి పూరీలు. సీజనల్ ఫ్రూట్ కదండి, యాక్చువల్గా దాంట్లో vitamin A, vitamin D and మంచి న్యూట్రియంట్స్ ఉంటాయి మ్యాంగోలో. సో అవన్నీ క్యాప్చర్ అవ్వాలంటే, విటమిన్స్ ముఖ్యంగా క్యాప్చర్ అవ్వాలంటే ఆయిల్ కంటెంట్ ఏదో ఒకటి ఉండాలి కాంబినేషన్. సో పూరీ చేసుకున్నాం అనుకోండి, దాన్ని ఆయిల్ ఉంటుంది, దీన్ని పూరితో తినొచ్చు, దోశతో తినొచ్చు, చపాతీతో తినొచ్చు. ఎక్కువగా అయితే north Indians chapati and mango juice తింటారండి. మా చిన్నప్పుడైతే దోశ వేసేవాళ్ళు. ఆ దోశ కూడా ఏంటంటే పెనం మీద ఊరికే అలా పోసేస్తారు కదా, మినపప్పు లేకుండా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ దోశ బాగుంటుంది, అలా నోట్లో వేసుకుంటే రెండు కలిసి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి, ఎన్ని తిన్నా ఐడియా ఉండదు అసలు. ఇలా పెట్టేసేసుకొని బాండి, నాకు కొంచెం ఆయిల్ అంటే భయం అండి, ఒకటొకటి వేసి వేయించుకుంటున్నాను. మీరు 2 2 3 3 కూడా వేసి వేయించుకోవచ్చు. బాగా పొంగుతున్నాయి చూడండి, లైట్గా కొంచెం ప్రెస్ చేస్తే చాలు, బాగా పొంగుతాయి. పొంగినప్పుడు ఏంటంటే ఆ ఎడ్జెస్లో కాలదు, అందుకని కొంచెం ఆ ఎడ్జెస్లో అలా అలా కొంచెం కదులుతా కదిపిస్తూ ఉండాలి. అప్పుడు మొత్తం ఓవరాల్గా ఒకేలాగా కాలుతుందండి. లేదంటే మధ్యలో పొంగినంత వరకే కాలి మిగతా సైడ్స్ అంతా అలా పచ్చిగా ఉంటుంది. సో ఇలా చేయాలంటే కొంచెం స్లోగా చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.